పూజ గదిలో పెట్టుకునే దేవతామూర్తుల విగ్రహాల విషయంలో సరియైన నియమాలు పాటించాలి. అప్పుడే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. సమస్యలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తారు. ప్రతిరోజు చాలామంది క్రమం తప్పకుండా పూజలు చేస్తారు. ఇంట్లో తమకు ఇష్టమైన దేవతలు, దేవుళ్ళ విగ్రహాలు లేదా చిత్రపటాలు పెట్టుకొని పూజలు చేసుకుంటారు. సనాతన ధర్మం ప్రకారం పూజ చేసేందుకు ఏర్పాటు చేసే విగ్రహాల విషయంలో తప్పనిసరిగా నియమాలు పాటించాలి. దేవతల విగ్రహాలు పూజ గదిలో సరియైన స్థానంలో ఉన్నప్పుడే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రసవిస్తుంది. వాస్తు ప్రకారం పూజ గదిలో కొన్ని దేవతలు లేదా దేవుళ్ళ విగ్రహాలు పొరపాటున కూడా పెట్టుకోకూడదు. అలా చేయడం వల్ల ఇంట్లో సమస్యలు నెలకొంటాయి. కొందరు దేవుళ్ళ విగ్రహాలను కేవలం దేవాలయాలలో మాత్రమే పూజించాలి. వాటిని ఎట్టి పరిస్థితిలోనూ ఇంట్లోనూ పూజ గదిలోనూ ప్రతిష్ఠించకూడదు. దేవతల విగ్రహాలు పూజ గదిలో ఈశాన్య దిశలో మాత్రమే ఏర్పాటు చేసుకోవాలి. ఈ దిశలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే పూజ గదిలో పొరపాటున కూడా విరిగిన, పగిలిన దేవుళ్ళ విగ్రహాలు ఉంచకూడదు. ఎండిపోయిన, వాడిపోయిన పూలు కూడా పూజ గదిలో నుంచి ఎప్పటికప్పుడు తీసివేయాలి. విగ్రహాలు ఏ దిశలో ఉంచాలి, ఎలాంటి వస్తువులు పూజా మందిరంలో ఉంచకూడదు, ఎలాంటి విగ్రహాలు పెట్టుకోవాలనే విషయాలు తెలుసుకుందాం. జ్యోతిష్య వాస్తుశాస్త్ర నిపుణులు చెప్పే దాని ప్రకారం రుద్రముద్రలో ఉన్న ఏ దేవతామూర్తుల విగ్రహాలు కూడా పూజ గదిలో ప్రతిష్ఠించకూడదు.
పూజగది ఇంటి మొత్తానికి సానుకూల శక్తిని ప్రసరించే శక్తి కేంద్రంగా ఉంటుంది. అందుకే.
అటువంటి పవిత్రమైన ప్రదేశంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లేదా పాలరాతితో చేసిన దేవ దేవతామూర్తుల విగ్రహాలు ప్రతిష్ఠించకూడదు. పూజ గదిలో విగ్రహాలు పెట్టుకోవాలని అనుకుంటే బంగారం, వెండి, ఇత్తడి లేదా మట్టితో తయారు చేసిన దేవతామూర్తుల ప్రతిమలు పెట్టుకోవచ్చు. బంగారం కూడా ఎక్కువగా పెట్టుకోకపోవడమే మంచిది. అలాగే దేవుళ్ళ చిత్రపటాలు కూడా పూజా గదిలో ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంట్లో చాలామంది వినాయకుడి విగ్రహాన్ని పెట్టుకుంటారు. వాస్తు ప్రకారం కూడా వినాయకుడి విగ్రహం ఇంట్లో ఉండడం శుభప్రదంగా భావిస్తారు. కానీ ఇంట్లో ఒక వినాయకుడి విగ్రహం మాత్రమే ఏర్పాటు చేసుకోవాలి. అలాగే వినాయకుడికి ఎడంవైపు లక్ష్మీదేవి, కుడివైపు సరస్వతీదేవి ఉండేలా చూసుకోవాలి. పొరపాటున కూడా గణేష్ విగ్రహం నిలబడి ఉన్న నృత్య భంగిమలో ఉన్న విగ్రహం పూజ గదిలో పెట్టుకోకూడదు. చాలామంది శివలింగం ఇంట్లో పెట్టుకోవడానికి ఇష్టం చూపిస్తారు. కానీ ఇంట్లో శివలింగానికి బదులుగా శివపార్వతులు కలిసి ఉన్న చిత్రపటం ఉంచుకోవడం శుభప్రదం. ఉగ్రరూపంలో ఉన్న శివుని విగ్రహం కూడా ఏర్పాటు చేసుకోకూడదు. ఒకవేళ శివలింగం ఏర్పాటు చేసుకోవాలి అని అనుకుంటే బొటనవేలు పరిమాణం కంటే చిన్నదిగా ఉన్న దాన్ని పెట్టుకోవచ్చు. దుర్గామాత విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించాలని అనుకున్నప్పుడు కొన్ని విషయాలు తప్పనిసరిగా పరిగణలోనికి తీసుకోవాలి. మహిషాసురమర్దిని అవతారం,
యుద్ధం చేసే చండికాదేవి రూపం ఉన్న విగ్రహాలు ఇంట్లో ఏర్పాటు చేసుకోకూడదు. అలాగే దుర్గాదేవి వాహనం సింహం నోరు మూసి ఉన్న విగ్రహం మాత్రమే ఇంట్లో పెట్టుకోవాలి.
లక్ష్మీదేవి కూర్చొని ఉన్న భంగిమలో ఉన్న విగ్రహాన్ని మాత్రమే ఇంట్లో పెట్టుకోవాలి. అలాగే శనీశ్వరుడు, రాహువు, కేతువు సంబంధించి ఎటువంటి విగ్రహాలు ఇంటి పూజ గదిలో ఉంచకూడదు. వీరిని ఆరాధించేందుకు కేవలం దేవాలయాలకు మాత్రమే వెళ్ళాలి. శనీశ్వరుడి ఆలయానికి వెళ్ళినప్పుడు శనిదేవుడి కాళ్ళు మాత్రం చూడాలి. ఇక త్రిమూర్తులుగా భావించే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల విగ్రహాల విషయానికి వస్తే బ్రహ్మదేవుడి విగ్రహం ఇంట్లో ప్రతిష్ఠించకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.